కాంక్రీట్ జంగిలిలా మారిన భాగ్యనగరంలో పచ్చదనమే కరువవుతోంది. పెద్ద పెద్ద అడవుల్నే అమాంతంగా ఖాళీ చేస్తున్న కాలంలో ఇంటిపై పచ్చటి వనాన్ని నిర్మించారు. పట్టణంలో పల్లెటూరి వాతావరణం కల్పించే విధంగా తమ ఇంటిని ఆకుపచ్చని వనంగా మార్చేశారు. ప్రకృతి మనకు ఎన్నో ఇచ్చింది. మరి ఆ ప్రకృతిని సంరక్షించుకోవాల్సిన బాధ్యతను తన భుజాల మీద వేసుకున్నారు అల్వాలకు చెందిన విష్ణువందన గారు. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో విష్ణువందన గారి మిద్దె తోట, పెరటి తోట విశేషాలను తెలుసుకుందాం పదండి. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన విష్ణువందన గారికి చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టం. అందుకే వాటితోనే ఎక్కువ సమయం గడపాలనుకుంటారు ఈమె. కాంక్రీట్ జంగిలలో కాస్త పచ్చదనాన్ని నింపి పర్యావరణాన్ని కాపాడాలన్నది ఆమె ఉద్దేశం. అందుకే తన ఇంటి చుట్టూ ఉన్న పెరటితో సహా మేడ మీద పచ్చటి మొక్కలను పెంచుతున్నారు. తనని చూసి తోటివారు నాలుగు మొక్కలు పెంచితే చాలు, ఈ ప్రకృతికి ఎంతో మేలు చేసిన వారవుతారని అంటున్నారు విష్ణువందన గారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ విష్ణువందన. మేము అల్వాల్లో ఉంటాము. నాకు చిన్నప్పటి నుండి కూడా మొక్కలంటే చాలా ఇష్టం. అసలు దేనికైనా దేన్ని వెనక్కి నెట్టేస్తాను కానీ మొక్కలంటే బాగా ఇష్టం. అందుకని మొక్కలకు మీద ఎక్కువ స్పెండ్ చేయాలని చూస్తాను. ఎక్కువగా టైంని కూడా ఎక్కువ మొక్కలతో గడుపుతాను. ఈ మధ్యనే కొత్తగా మిద్దె తోట కూడా మొదలుపెట్టాను. సాంబశివుడు గారు, పద్మగారి సహాయక సహాయంతో మొదలుపెట్టాను. కానీ మొన్న మొన్నే మొదలుపెట్టాను. అసలు ఈ గార్డెన్ అనేది అందరికీ విచిత్రంగా ఫీల్ అవుతారు, ఇదేంటి ఇంతగా ఈవిడ గ్రీనరీ మెయింటైన్ చేస్తుందని. కానీ మనం ఏమి ప్రకృతికి ఏమీ చేయట్లేదు, అంతా కాంక్రీట్ జంగల్ అయిపోయింది. అలాంటి వాతావరణంలో కనీసం ఆకుపచ్చగా ఉంటే కాస్త మనసుకు ప్రశాంతంగా ఉంటుందన్న ఆలోచన, అందుకని ఇలా పెంచడం జరుగుతుంది. ప్రతి మొక్క వెనకాల కూడా నా శ్రమ ఉంది, నా ఒక్కరిదే కాదు మా వారి శ్రమ కూడా ఉంది. చిన్నపిల్లల్లాగా సాకాలి, లేకపోతే అవి మనం మనం వాటికి నోరు లేదు కదా, అవి మూగజీవాలు. కానీ అవి మనకి ఎంత ఇస్తుంది అనేది మనకు తెలుసు. మిగతా వాటి మీద ఏంటంటే ఆర్టిఫిషియల్ వాటి మీద పెట్టినంతగా మనం ఆలోచన ప్రకృతికి సంబంధించిన వాటి మీద పెట్టట్లేదు. అందుకని ఇవన్నీ ఆలోచనలతోనే నేను ముఖ్యంగా ఇచ్చింది మాత్రం ఈ గార్డెన్ని తయారు చేసుకుంది మాత్రం నా సంతృప్తి కోసమే. దీనివల్ల పర్యావరణానికి కొంతనన్నా నేను నా వంతు సహాయంగా చేసినట్టు అనుకుంటాను. చూడండి, ఒక్కసారి ప్రకృతి చూస్తే ఎన్ని పక్షులు వస్తాయో, అసలు వాటికి దొరకవు. అలాంటివన్నీ ఆలోచనలతోనే నేను ఈ పచ్చదనానికి ఇంపార్టెన్స్ ఇచ్చాను. నన్ను చూసి కొంతమంది అయినా ఒక నాలుగు మొక్కలు నాటినా చాలు, వాళ్ళ వరకు వాళ్ళకైనా సహాయపడుతుందన్న ఆలోచన. సో అందుకని చేయడం జరిగింది.
ప్రేమతో ప్రకృతి పట్ల మమకారంతో తోటలోని ప్రతి మొక్కను ప్రేమతో సాకుతున్నారు. తమ గార్డెన్లో పెరుగుతున్న ప్రతి మొక్కను పసిపిల్లల్లా లాలిస్తున్నారు. ఈ మొక్కలతోనే ఇంటి చుట్టూ సొగసులు అద్దుతున్నారు. పట్టణంలోని తన ఇంటి చుట్టూ పచ్చటి మొక్కలను పెంచుతూ పల్లెటూరు వాతావరణాన్ని పెంపొందించారు. ఇంటి గోడలకు తీగజాతి మొక్కలు, భవనం చుట్టూ అల్లుకుపోయిన సువాసనలు వెదజల్లి ప్రత్యేక పూల మొక్కలు, గార్డెన్లో పూల మొక్కలతో పాటు పండ్ల మొక్కలు, మిద్దిపైన కూరగాయలు, వంటగది పక్కనే అందుబాటులో ఆకుకూరలు, ఇలా పక్కా ప్లాన్తో తమ అవసరాలకు అనుగుణంగా ఇంటి తోటలను ఏర్పాటు చేసుకున్నారు.
పచ్చటి ప్రకృతి మధ్య సేద తీరుతున్నారు.
మొత్తంగా ఈ ప్లేస్ అంతా కలిపి దాదాపు నాలుగు వందల యాభై గజాలు. దాంట్లో మేము రెండు వందల గజాలు ఇల్లు కట్టుకున్నాం. మిగతా రెండు వందల యాభై గజాలు మేము ఒట్టి గార్డెన్కే వదులుకున్నాం. అందరికీ ఆశ్చర్యంగా వింతగా ఉంటుంది, నాలుగు ఫ్లోర్లు వేసి రెంట్కి ఇవ్వచ్చు కదా అని. రెంట్కి ఇస్తే ఆనందం వేరు ఉంటుందేమో, డబ్బు ఉంటుందేమో కానీ ఆనందం దొరకదు. అందుకని ప్రకృతికి ఇంతో అంతో సాయంగా ఉండాలని నేను ఈ గార్డెన్ పెంచుకున్నాను. పైన మిద్దె తోట కూడా దాదాపు పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీలో ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో. సో దాన్ని కూడా ఇంకా చేయాలని. అసలు మిద్దె తోట పెంచడానికి ముఖ్య కారణం ఏంటిదంటే ఆర్గానిక్ ఫుడ్ అండి. మంచి పర్యావరణానికి సంబంధించింది సేంద్రియ ఎరువులు వేసి పెంచాలన్న ఆలోచన మా అబ్బాయికి చాలా ఇష్టం. నేను వండించే పాలకూర అంటే బయట నుండి తీసుకొస్తే అక్కడ పక్కన పెట్టేవాడు పప్పుని. కానీ ఇప్పుడు మేము వండి నేను వండుతున్న నేను పండిస్తున్న పాలకూరతో తినడానికి వాడు చాలా ఇష్టపడతాడు. అలాగే మా వారు కూడా తోటకూరని ఎంత ఇష్టంగా తింటారో. టమాటాలు మొన్నటి వరకు చాలా టమాటాలు వచ్చాయి, రాడిష్ వచ్చింది, బీట్రూట్ వచ్చింది. కొంచెం కష్టం ఉంటుంది. ముఖ్యంగా మా వెంకటమ్మ కూడా, మా అమ్మాయి, తను కూడా బాగా సాయం చేస్తుంది. ఇవన్నీ పండించ కొంచెం శ్రమ, కొంచెం శ్రమ లేకుండా ఏది సాధించలేము. శ్రమ ఉంటుంది, కానీ శ్రమతో పాటు తృప్తి ఉంటుంది, ఆనందం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు, మొన్న ఎక్కడో నేను ఇక్కడే agriculture దానికి వెళ్ళినప్పుడు అన్నారు, మొత్తం హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఉన్న మిద్దె తోట మీద ఉన్న ప్లేస్, ఆ పైన టెర్రస్ మీద ఉన్న ప్లేస్ని అంతా తీసుకుంటే మొత్తం తెలంగాణకు సరిపోయే కూరగాయలు పండియచ్చు అన్నారు. అది ఎంత అద్భుతమైన విషయం. ఎవ్వరూ ఆలోచించట్లేదు దాని గురించి. ఆలోచించాలన్న ఆలోచనతోనే నేను ఇవన్నీ మొదలు పెట్టాలనుకుంటున్నాను. కొంత స్ఫూర్తి దొరికిన, కొంత ఆలోచన వచ్చిన, ఒక నాలుగు ఏమీ లేదు, నా త్రీ బై ఫోర్ రెక్టాంగిల్లో ఉండే నాలుగు తీసుకుని ఒక దాంట్లో కొత్తిమీర, ఒక దాంట్లో మెంతికూర, ఒక దాంట్లో పుదీనా, ఒక దాంట్లో కొంచెం కొంచెం పాలకూర ఇలాంటివి వేసుకుంటే ఆ వారానికి సరిపోయేవి వస్తాయి. ఇవన్నీ చిన్న చిన్న టెక్నిక్స్. కొంచెం కష్టం ఉంటుంది. కొన్ని ఇన్ని నీళ్ళు పోస్తే చాలండి పూలు వచ్చేస్తాయి, ఇన్ని నీళ్ళు పోస్తే చాలండి మొక్కలు వచ్చేస్తాయి. సో వాటి గురించి ఆలోచించాలని ఎంతో టైంను వేస్ట్ చేసుకుంటాం మనం, ఎంతో టైం వృధా చేస్తాము. ఆ టైంను వీటి మీద పెడితే ఆ ఆనందం దొరుకుతుంది, ఆ తృప్తి దొరుకుతుంది, ఆరోగ్యం కూడా దొరుకుతుంది. ఇలా తిరిగితే చాలు, ఈ పచ్చదనంలో ఉంటే ఎలాంటి జబ్బులు రావు. మేమిద్దరం అయితే ఫిట్గానే ఉన్నాము ప్రస్తుతానికి. సో ఇదే మమ్మల్ని కాపాడుతుంది అనుకుంటాను. మేము బయటకు ఎక్కడికి వెళ్ళము, ఏ పార్కులకి వెళ్ళము, ఏ టూర్లకి వెళ్ళము, ఇక్కడ ఇలా గడిపేస్తాం. ప్రొద్దున్న ఐదున్నరకి మేము టీ తాగుతాం ఇక్కడ కూర్చొని. ఈవినింగ్స్ సాధ్యమైనంత వరకు సమ్మర్లో మేము రాత్రులు ఇక్కడే భోజనాలు చేస్తాము.
మొక్కలు ఎవ్వరికీ హాని చేయవు, కానీ అలాంటి మొక్కలను మనం రసాయనాలు వేసి కలుషితం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఆర్గానిక్ ఫుడ్ను ఇంట్లోనే పండించుకోవాలన్నది వీరి ఉద్దేశం. అందుకే పూర్తి సహజ పద్ధతుల్లో మొక్కలను పెంచుతున్నారు. ఇంటి పంటల నిర్వహణ కొంత శ్రమతో కూడుకున్నదే అయినా దాని నుంచి వచ్చే తృప్తే వేరంటున్నారు విష్ణువందన గారు.
ఆరోగ్యం అనేది అవసరం, అన్నింటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యం అంటే అన్ని పనులు చేయొచ్చు. సో అలాంటి దాన్నే నిర్లక్ష్యం చేస్తూ మనం అలా గడిపేస్తున్నాము. సో ఫస్ట్ కాన్సన్ట్రేషన్ మొత్తం మనకు కావాల్సిన పర్యావరణం మీద, మనకు కావాల్సిన తిండి మీద పెట్టుకుంటే మిగతా అన్నీ ఖచ్చితంగా చేయొచ్చు. కానీ దాని మీద చాలా తక్కువైంది. మిగతా అవేర్నెస్, మిగతా వాటి మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అలాంటి యాంత్రికమైన వాటి మీద కంటే కూడా సహజ సిద్ధమైన వాటి మీద పెడితే కొంచెం కష్టం, కానీ ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే మనం ఖచ్చితంగా సేంద్రియ పద్ధతిలో మిద్దె తోట మీద మన పంటలు పండించుకోవచ్చు. మా మిద్దె తోట మీద ఫస్ట్ ఫస్ట్గా వచ్చిన ఫస్ట్ పళ్ళు విపరీతంగా కాసినవి అయితే టమాటాలే. ఆ టమాటాలతో చేసుకున్న పప్పు కానీ, పచ్చడి కానీ, కర్రీ కానీ అసలు అంత అద్భుత, అసలు ఒక రుచిగా ఉంటుందండి. ఆ రుచి అసలు మనం చెప్పడానికి కూడా రాదు, ఇలా ఉంది అని టేస్ట్ అని. అలాగే ఆకుకూర రుచి కూడా ఎంత తాజాగా ఉంటుందంటే అసలు మనం చెప్పలేము. వంకాయలు కానీ, మిర్చి కానీ, పళ్ళు, స్ట్రాబెర్రీస్, మొన్నటి వరకు స్ట్రాబెర్రీస్ వచ్చాయి. అలా కోసుకొని తింటుంటే ఆ ఒక్క స్ట్రాబెర్రీ చాలు, మనం డబ్బాలు డబ్బాలు బయట నుండి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అలాగే మాకు బోల్డ్ పనస పండ్లు వచ్చాయి ఇదివరకు. ఆ పనస పళ్ళు, పనస పండ్లు మేము ఎంతమందికి పంచేదాన్ని. మామిడి పళ్ళు కానీ ఏవి కానీ ఆ తినే రుచి వేరు ఉంటుందండి. సో ఎప్పుడు కానీ సేంద్రియ ఎరువులతో పండించింది అంటే వాటిని ఆ వానపాములతో వచ్చిన సేంద్రియ ఎరువులతో మన కంపోస్ట్, మన వేస్ట్, మన దగ్గర నుండి వచ్చే ఆకులు, చెత్తాలములు, రోజు కూరగాయల వేస్టేజ్తో పండించుకున్న ఆ సేంద్రియ ఎరువుతో వచ్చిన ప్రతి పంట రుచిగానే ఉంటుంది. మనకు అక్కడికి రాని దాంతో మనకు రుచికరమైన పంటల్ని పండించుకోవచ్చు. అది గుర్తుంచుకుంటే చాలు. మనకు అస్సలు వద్దు అనుకుని బయటపడేసే దాంతో మనకు అత్యంత రుచికరమైన పంటల్ని మనం పండించుకోవచ్చు.
సేంద్రియ ఎరువులతో పండించిన మన దగ్గర నుంచి వచ్చే వేస్టేజ్తో పండిన ప్రతి పంట రుచిగా ఉంటుంది. బయట పడేసే వ్యర్థాలతోనే వీటిని పండించుకోవచ్చు అని అంటున్నారు. సొంతంగా ఎరువును తయారు చేసుకోవచ్చని కూడా చెబుతున్నారు. తోటలో రాలిన ఆకులను పదిలంగా ఏరి అదనంగా ఎరువును తయారు చేసుకుంటారు. ఇక వంటింటి వ్యర్థాలను గేటు దాటనివ్వరు. ఇంట్లోనే కంపోస్టు చేసి మొక్కలకు ఎరువుగా అందిస్తారు. కూరగాయల వేస్టేజీని దంచి మొక్కలకు ఎరువుగా అందిస్తారు. ఇంట్లోని ఏ వ్యర్థమైనా పడేయటానికి లేదు అని ప్రతిదీ పనికి వస్తుందంటారు ఈమె.
మాకు ఎండు ఆకులు చాలా వస్తాయండి, మాది పెద్ద గార్డెన్ కాబట్టి. సో ఆ ఆకులన్నింటినీ నేను ఒక పెద్ద డ్రమ్ పెట్టుకున్నాను, ఆ డ్రమ్లో వేసుకుంటూ వెళ్తాను. అలాగే వే రోజు వచ్చే కూరగాయల వేస్టేజ్ కానీ అదంతా కూడా సపరేట్గా వేరే డ్రమ్ పెట్టుకున్నాను, దాంట్లో వేస్తాను. తడి పొడి చెత్తను రెండింటిని కలపనండి. ఈ ఎండు ఆకుల్ని దాన్ని కలపను. ఎండు ఆకుల్ని మేము దాన్ని రోజు కొంత వాటర్ వేస్తూ అందులో వామ్స్ వేసి వానపాములను వేసి దాన్ని మేము వర్మి కంపోస్ట్గా తయారు చేసుకుంటాం. ఈ తడి పొడి తడి చెత్తని మాత్రం దీన్ని ఎక్కువగా నేను కూరగాయల వేస్టేజ్ ఏం చేస్తాను అంటే రోజు రోజు రోట్లో వేసి దంచుతాను. దంచి ఒక బకెట్ నీళ్ళలో కలిపేసి మొక్కలకు పోసేస్తాను. ఎక్కువ వరకు చాలా రోజు అంటే రోజు అది ఒక పది పదిహేను నిమిషాల పనే కానీ నాకు హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం నలగొట్టేస్తాను, నలగొట్టేసి ఆ వాటర్ని లిక్విడేట్ చేసేసి అన్ని మొక్కలకి పోసేస్తాను. అలాగే వేస్ట్ టీ పౌడర్ కానివ్వండి, కాఫీ పౌడర్ ఏది వేస్ట్ చేయం, దేన్ని బయట పడేయం. పడే నేను పడేసి నేను ఒక్కొక్కసారి మర్చిపోయి కవర్లో వేసి బయట పెట్టినా కూడా మా వెంకటమ్మ ఊరుకోదు, తీసుకొచ్చి అమ్మ అని బకెట్లో పక్కన పెట్టి దంచుతావా అని అడుగుతుంది, లేకపోతే దాన్ని దంచుతుంది. సో అందుకని అలాంటి వేస్టేజ్ని కూడా మనకి ఏది పడేయడానికి లేదండి, ఒక్క ప్లాస్టిక్ది తప్ప ఏది పడేయడానికి లేదు, ప్రతిదీ మనకు అక్కడికి వస్తుంది. అలా సేంద్రియ పద్ధతిలో మనం ఎరువును తయారు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది, వేస్టేజ్ అనేది కూడా ఉండదు. అది దాదాపు మనం ఒక రిస్క్ తీసుకోవాలి, కాకపోతే ఒక త్రీ ఫోర్ మంత్స్కి మనకి ఎరువు తయారవుతుంది. ఇంకొకటండి, కుండీలల్లో పెంచిన దానికి నేల మీద పెంచిన దానికి మొక్కలలో కూడా తేడా ఉంటుంది. నేల నేల తల్లి కాబట్టి ఎలాగో మొక్క బలంగా పెరుగుతుంది. కుండీలలో అంటే మనం ఎంత సహజ సిద్ధంగా మనం ఎంత వర్మీ కంపోస్ట్ వేసినా, ఎంత సేంద్రియ పద్ధతులు వాడినా కూడా మొక్కకు సరి అయిన ఎంత ఇచ్చినా మనం అంతలోనే దానికి ఒక బందీలాగా బంధిస్తాం కాబట్టి మొక్క ఎదుగుదల కొంచెం తక్కువే ఉంటుంది. ఉంటుంది అని అంటారు కానీ కొంచెం తక్కువే ఉంటుంది. అదే నేలలో వేస్తే మాత్రం విపరీతమైన గ్రోత్ ఉంటుంది. దానికి ఉదాహరణ మేము ఇంట్లో వేసుకున్న కాలీఫ్లవర్ అవి నేలలో పండిస్తున్నాం, చాలా పెద్దగా వస్తున్నాయి. ఇక పైన కుండీలలో కూడా వస్తాయి, సాధన సాధన చేస్తే వస్తాయి. కాకపోతే వేసే పద్ధతి కూడా కుండీలలో ముందుగా మేము ఎండాకులు వేస్తాం. ఎండాకులు వేసాక దాని తర్వాత మనం ఒక మట్టి, ఒక లేయర్ లాగా మట్టి వేస్తాం. దాని మీద వర్మి కంపోస్ట్, కోకోపీట్ అవన్నీ వేసి దాంట్లో మొక్క పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎక్కువ వరకు అయితే నేను నారు తయారు చేసుకొని మొక్కలు పెడతాను. దాదాపు ఇది రెండు వందల యాభై గజాల గార్డెన్ అండి. ఈ గార్డెన్లో మేము ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క కొన్ని సంవత్సరాల నుండి పెంచుతున్నవే ఇవన్నీ. ఎక్కువగా కలువలు ఉన్నాయి చూడండి, అసలు ఎంత హాయిగా పూస్తాయంటే కలువలన్నీ. అలాగే ఒక పది రకాల మందారాలు ఉన్నాయి, పది పదిహేను రకాల మందారాలు. ఆ బ్యాంబో చూడండి ఎంత పచ్చగా ఉంటుందో ఎప్పుడు చూసినా. ఉసిరి ఉంది. మీరు ఇక్కడ చూడండి కాలీఫ్లవర్, నేలలో పండించిన కాలీఫ్లవర్ గ్రోత్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. దాని పక్కనే ద్రాక్ష ఉంది చూడండి, తీగలు కొత్తగా స్టార్ట్ అయ్యాయి, మొన్ననే కట్ చేసాము. ఇక్కడ చూడండి పనస కూడా వచ్చింది. చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇక్కడ పక్కనే కాకర, బోన్సాయిలు ఉన్నాయి, విపరీతమైన బోన్సాయిలు ఉన్నాయి. అక్కడ జామ చెట్లు చాలా మొలిసాయి. ఆ మొత్తం ఆ తీగంతా తమలపాకు తీగండి, మొత్తం ఆ పైన
చూడడానికి అందంగా ఉంటుంది.
అది తమలపాకు తీగ. అది రేర్, అసలు అంతగా పాకదు. మా ఇంట్లో పాకిందని అందరూ ఆశ్చర్యపోతారు. సంపెంగ అండి, విపరీతమైన పూలు వస్తాయి, ఇప్పుడు కూడా పూలు ఉన్నాయి. సో అది సంపెంగ చెట్టు అండి, మీకు సీజన్ ఇక స్టార్ట్ అవుతుంది. అక్కడ జామ చెట్టు ఉంది. ఇవన్నీ ఇది మినియేచర్ గార్డెన్ అంటారండి, ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇదంతా మినియేచర్ గార్డెన్, ఏమీ లేదు, చిన్న దాంట్లో పెద్దగా కనిపించడానికి ఇదంతా మినియేచర్ గార్డెన్. ఇవి నేనే తయారు చేశాను. అంటే ఒక ఫీల్ కలుగుతుంది అనమాట వీటిని చూడగానే, ఒక పెద్ద ఇంట్లో పెట్టుకోవడానికి హాయిగా ఉంటుందని నేనే తయారు చేశాను ఇవి. ఇది దాదాపు పదిహేను సంవత్సరాల మొక్క, మా అబ్బాయితో పాటు పెరుగుతున్న మొక్క ఇది. ఇవన్నీ బోన్సాయిలేనండి. ఇది ఆరెంజెస్, ఇది బాంబేదండి, ఇక్కడిది కాదు. చాలా కాయలు ఉన్నాయి మొన్నటి వరకు. ఇవన్నీ బోన్సాయిలండి. ఇక్కడ చూడండి ఒక్కసారిగా మీకు ఎక్కడో శిల్పారామంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇవన్నీ నేనే వేసుకున్నవి, నాకు బాగా ఇష్టం. ఆకుపచ్చదనంతో పాటు కాస్త పల్లెటూరు వాతావరణం కూడా ఉంటే బాగుంటుంది అనిపించింది. అన్నింటికి నేనే వేసుకున్నాను. అలాగే ప్రతి మొక్క చూడండి, ఇది ఎంత అందమైన పూలు అసలు వీటిని. కాకపోతే కొన్ని నీళ్లు పడతాయి, ప్రతి మొక్కని చూసుకోవాల్సిందే, చూడకపోతే మాత్రం కష్టపడిపోతాయి పాపం, వాటికి నోరు ఉండదు కదా, అడగవు. దీన్ని వరలి ఆర్ట్ అంటారండి, నాకు బాగా ఇష్టం వరలి ఆర్ట్. పెద్ద కష్టపడద్దు, కష్టపడాలి, రెండు జరుగుతాయి. ఒక రెండు రోజులలో వేసుకున్నాను. జస్ట్ ఏమి డైరెక్ట్గా వేయడమే, పెన్సిల్తో గీసుకోవడం అలా ఏమి ఉండదు, బ్రష్తో వేయడమే. ఒక థీమ్ ఉందండి దీంట్లో, అక్కడ నుండి ఇక్కడ నుండి మొదలు పెడితే ఇక్కడంతా పొలం పనులు చేసుకుంటున్నారు. అదేమో ఒక పెళ్లి సందడి, ఆ తర్వాత డ్యాన్స్లు, అక్కడ నుండి పొలం పనుల తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళడం. ఆ పైన చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. పొలం పనులు అన్నీ అయిపోయాక సాయంత్రం ఇంటికి వెళ్తున్నారు పశువుల కాపర్లు వాళ్ళంతా. ఇదేమో మధ్యలో అంతా పెళ్లి సందడి, ఈ కిందేమో పొలం పనులు చేసుకుంటున్నారు, ఈ కిందేమో ఇంటి దగ్గర పనులు చేసుకుంటున్నారు. మీరు చూడండి, అవన్నీ తెలుస్తాయి. పల్లెటూరు వాతావరణం. మా ఇంటిని నాకు నచ్చినట్టుగా ఒక పల్లెటూరు వాతావరణం లాగా, ఎందుకంటే పల్లెటూర్లు కరువు అయిపోయాయి కాబట్టి పల్లెటూరు వాతావరణం చేసుకున్నా. ఇవన్నీ కూడా బోన్సాయిలేనండి. ఇది చూడండి, ఇది మీకు చూస్తే అర్థమవుతుంది. మా పక్కనే గే వంటిల్లు, ఇది డోరు. ఆ పక్కనే ఇక్కడ చూడండి, ఇది పాలకూర, ఇది పాలకూర. ఈ పక్కనే నేను మెంతి వేసుకుంటాను, ఎందుకంటే పక్కనే కరివేపాకు పెట్టుకుంటాను, గబుక్కున వచ్చేసి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇక పక్కనే పుదీనా కూడా పెట్టుకున్నాను. సో ఏమవుతుందంటే కూరలో ఫ్రెష్గా వేసుకోవచ్చని ఇక్కడే పెట్టుకుంటాను. సో ఇలా ఒక్క నాలుగైదు కుండీలు చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎవరైనా కూడా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇది స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్తున్నాను. మీరు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అంతే కూడా అవసరం లేదు, ఇంత చాలండి. ఇలాంటివి పెట్టుకుంటే మనకు రోజు ఒక వన్ వీక్ వన్ వీక్ సరిపోయే ఆకుకూరలు దొరుకుతాయి. సో మీరు పండించడం అనేది ఓపికగా పండించాలి. ఇంకొకటి, ఇది వేసిన తర్వాత ఇది వేయండి. నేను రెండు ఒకటేసారి వేసాను, అయిపోయాయని. అది వేసిన త్రీ డేస్ తర్వాత ఇది వేశారనుకోండి, అది మొలకొస్తుంది, ఇది తర్వాత వస్తుంది. అది అయిపోయే లోపల ఇది రెడీగా ఉంటుంది. కరివేపాకు ఫ్రెష్గా కోసుకోండి. మార్కెట్లో తెచ్చుకునే దానికి ఫ్రెష్గా తీసుకునే దానికి ఎంత తేడా ఉంటుందో మనకు తెలుసు కదా. సో రెండు రెమ్మలు, ఈ రెండు రెమ్మలు మనం ఎప్పుడో వాడు వారం రోజుల క్రితం కోసి తీసుకొని వచ్చి మార్కెట్లో అమ్మి దాన్ని తీసుకొచ్చి మనం పోపులోనో వేసుకుంటే చారులోనో వేసుకుంటే రుచి రాదు. ఇలాంటివన్నీ చేసుకోవాలని నా ఆలోచన. అలాగే ఇక్కడ చూడండి, ఇది డే క్వీన్ లాగా అంటారండి. ఇది పదిహేను రోజులు ఉంటుందండి మొక్క, ఫ్లవర్. విపరీతమైన స్మెల్ వస్తుంది, డే టైం మొత్తం ఇలా సాగిపోతూ స్మెల్ వస్తుంది. సో ఇది పదిహేను రోజులు ఉంటుంది. అద్భుతమైన మొక్క, అసలు వాడిపోదు, పూలు అసలే వాడిపోవు. అసలు పచ్చదనం. మా ఇల్లు అక్కడ సాయంత్రం పూట మేము నీళ్లు కొడితే ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళే వాళ్ళంతా ఆహా అనుకుంటూనే వెళ్తారు. సో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా హ్యాపీగా ఫీల్ అవ్వడం కాదు, మీరు చేయండి అని నేను వాళ్ళని అంటూనే ఉంటాను. సో చేస్తేనే పని, అది నేర్చుకుంటే చాలు. చూడండి మా తులసమ్మ చూడండి, దేవుడు ఎక్కడ లేడండి, భగవంతుడిని ప్రకృతి మధ్యలో కూర్చోబెట్టేస్తే సరిపోదా, బంధించడం ఎందుకు అనుకున్నాను.
ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసిన రామకృష్ణ గారు ఈ మధ్య కాలంలోనే రిటైర్ అయ్యారు. ఈయన విష్ణువందన గారికి తోట పనుల్లో చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు. గుప్పెడు నీళ్లు మొక్కలకు అందిస్తే మనకి అవి మంచి ఆక్సిజన్ను అందిస్తాయని, వాతావరణాన్ని కాపాడుతాయని, ఆరోగ్యాన్ని అందిస్తాయని ఈయన అంటున్నారు. ఇంటి చుట్టూ మొక్కలను పెంచడం వల్ల ఎంతో ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చంటున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కాస్త సమయాన్ని మొక్కలతో గడిపితే ఎంతో ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపవచ్చంటున్నారు.
నేను ఈ అల్వాల్కి రావడానికి, అంటే ఈ చేతన హౌసింగ్ కాలనీకి రావడానికి మెయిన్ కారణం ఇండిపెండెంట్ హౌస్. అది అట్లీస్ట్ మినిమం రెండు వందల యాభై గజాలన్న ఉండాలనుకున్నాను. ఆ భగవంతుని దయ వలన నాలుగు వందల యాభై గజాల ఇంటిలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఇంకొక కారణం ఏంటంటే గార్డెన్ అట్లీస్ట్ కొన్ని మొక్కలను నేను వచ్చిన తర్వాత ఈ ఇల్లు కట్టిన తర్వాత పక్క ప్లాట్ అమ్ముతా అన్నప్పుడు వెంటనే కొనేసాను. కొనేసేసి అందులో ఒక పదిహేను లోడ్ల లారీలో మట్టి పోయించేసేసి బాగా చేశాను. చేసిన తర్వాత అప్పుడు అందరు అందరుండి కాలనీ వాళ్ళు నవ్విండ్రు, ఏంటి రామకృష్ణ గారు ఒక నాలుగు టెన్ రూమ్స్ కట్టేస్తే నీకు నెలకు పదివేలు వస్తుంది, అనవసరంగా డబ్బులు రాకుండా. లేదు, నాకు ఆ భగవంతుడు ఇచ్చిందే ఉద్యోగం, మంచి ఉద్యోగం ఉంది కాబట్టి సఫిషియంట్ మనీ ఉన్నది. నాకు కావాల్సింది వాతావరణం కలుషితం కాకుండా పర్యావరణం కోసమని మొక్కలు పెంచుదామని మా మిస్సెస్ నేను ఇద్దరం కలిసి ఆమె ఇచ్చిన ఐడియాని నేనైతే మొదలు తర్వాత కొంచెం పాండు కట్టేసి తామర చెట్లు అవి వేసేసి పక్కకు ఒక నాలుగు మామిడి చెట్లు పెట్టాము. ఈ ఇల్లు రినోవేషన్ అప్పుడు కొన్ని రెండు మామిడి చెట్లు తీసేసాము. రెండు మామిడి చెట్లు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. దాంతో సంపెంగ పూలు అంటే ఇష్టం కాబట్టి సింహాచలం సంపెంగ మన నర్సరీలో దొరికింది, తీసుకొచ్చాను. తీసుకొచ్చేసేసి పెట్టాను. అవి కూడా ఈ రోడ్డు పొంటి వెళ్ళే వాళ్ళు ఎక్కడి నుండి ఈ వాసన వస్తుందని కాస్త ఒక రెండు నిమిషాలు ఆగి చల్లటి వాతావరణానికి హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్తూ ఉంటారు. అలాగని ఇది ఒక్కటే కాదు మా మిస్సెస్కున్నాం. ఇంకోటి బోన్సాయ్ అంటే కూడా చాలా ఇష్టం. ఫర్టిలైజర్స్ వాడడం లేదు, మేము మాన్యూర్సే వాడుతున్నాం ఎక్కువగా. కాబట్టి దాంతో జనరల్గా పురుగులు వస్తున్నాయి, కీటకాలు వచ్చేసి మొక్కలు తినేస్తాయి. అప్పుడు చాలా బాధపడుతుంది. నాకన్నా ఎక్కువ బాధ మా మిస్సెస్ పడుతుంది. ఎందుకు బాధపడుతుంది? అయ్యో ఆ మొక్క ఎండిపోయింది, మనం ఏం చేస్తాము, ఎక్కడ చెదలు వచ్చిందా ఏమొచ్చిందా అని దానికోసం ఆలోచించి ఆలోచించి రాత్రి ఓ రోజు రాత్రి నిద్ర కూడా పోదు. చిన్నపిల్లల కన్నా ఎక్కువ సాగుతూ ఉంటాయి. అవి చూస్తే ఓసారి బాధ. కానీ విధి వైపరీత్యం మనం ఏం చేస్తాము, మొక్కలు కూడా పిల్లలు లాంటి వాటి వాటికి రక్షణ. అందుకే పెద్దలు అన్నారు, మనం తిరుపతి ఏడుకొండలకు పోయేటప్పుడు వృక్షో రక్షితి రక్షతి రక్షిత అని అంటారు. అలాగనే మొక్కలను కాపాడడం, మొక్కలను పెంచడం ఇబ్బందే, కానీ అందులో ఉన్న సంతృప్తి వేరే దగ్గర. ఇప్పుడు మనం సిటీ నుండి పోతారు, ఊర్లలో పోతారు, పోయి చూస్తారు, అబ్బా ఎంత బాగున్నాయి, ఎంత మంచి పంటలు ఉన్నాయి, నేచురల్ ఫ్రూట్స్ దొరుకుతున్నాయి అంటారు. కానీ ఒక్కరిని కష్టపడమంటే చెప్పడానికి గంటల తరబడి స్పీచ్ ఇస్తారు, కానీ మొక్కలు పెంచమంటే ఒక తులసి మొక్క పెట్టుకుంటారు, నీళ్ళు పోయడానికి బద్ధకం. నేను first starting eighteen years back ఇక్కడికి వచ్చే ముందు బాగా కాళ్ళ నొప్పి ఉండేది, కొంచెం స్ట్రెయిన్ అయ్యేది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎయిటీన్ ఇయర్స్ నుండి దేవుని దయవని అనుకోవచ్చు, భగవంతుని దయనే ఈ వాతావరణం పర్యావరణం వల్ల కూడా హ్యాపీగా ఉన్నాను. అందుకని మొక్కలు పెంచడం మంచిది. మొక్కల మీద మన డ్యూటీ ఎలాగనో అది కూడా ఒక పార్ట్ ఆఫ్ the విధి, మన డ్యూటీ, మన ఫంక్షన్ లాగా చూసుకొని వీటిని కూడా పెరిగిస్తే వాతావరణంలో ప్రాబ్లమ్స్ రావు, పర్యావరణం అనేది ఇబ్బందులు కాకుండా మనల్ని కాపాడతాయి అవి. ఇంటికి సరిపోయిన ఆకుకూరలు, టమాటా, మళ్ళీ కాయగూరలు టమాటా, వంకాయ, తర్వాత బీరకాయలు, ఇవన్నీ వచ్చింది. తర్వాత బీట్రూటు కొంచెము అలాగా ఇంటికి సరి. పర్టికులర్లీ మిద్దె పంటల్లో ఈ కాయగూరలు పెస్టిసైడ్స్ మేము వాడడం లేదు, మాన్యూర్స్ కాకుంటే ఈ పెస్టిసైడ్స్ అంటే ఇప్పుడు ఇక వర్మి కంపోస్టు, కోకోపీట్ ఇవి కొనుక్కొస్తాను. కానీ డిఏపి కానీ, యూరియా కానీ, ఫాస్ఫేట్ కానీ ఇలాంటివి నేనైతే వాడను, మా ఇంట్లో వాడం. ఎందుకంటే పెంచేది మన హెల్త్ కోసం అన్నప్పుడు అవి వాడితే మళ్ళీ లేనిపోని డిసీజెస్ వస్తాయి. అవి వాడకుండానే ఈ మాన్యూర్స్ తోటి ఇప్పుడు అక్కడ పక్కకు మాన్యూర్ అంటే వర్మి కంపోస్ట్ తయారు చేసినాం. అయితే నేను ఈ వర్మి కంపోస్ట్ ఎందుకంటే ఇప్పుడు తీసేద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఎట్లయినా రైనీ సీజన్లో జూన్లో ఏం చేయాలి, ఇవన్నీ పాట్లోకి చేంజ్ చేయాలి. పాట్లోకి చేంజ్ చేయాలన్నప్పుడు మెయిన్గా మాత్రము ఇవన్నీ తీసేసేసాను. ఇంకా ఇంటి ముందర కూడా ఖాళీ ప్లేస్లో ఒక ట్రాక్టరు ఆకు పోసేసాను. రెండు డ్రమ్ములు తీసుకొస్తాను రేపు ఎల్లుండో రెండు రోజులలో తెచ్చేసి అదంతా వేసేసి వాటర్ పోసేసి అది చేయాలని ఆలోచన. అందుకని ఇదేమో నేచురల్ ఫర్ వర్మి కంపోస్ట్ తయారు చేస్తాం.
ఓకే, మీ ఇంట్లోనే మీరు వర్మి కంపోస్ట్ తయారు
దీనివల్ల మనకి పర్యావరణానికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుందనే ఉద్దేశం. కాకుండా ఇది కంపల్సరీ డ్యూటీ, ఒక విధి లాగా ఎవ్రీడే ఈ పని మాత్రం చేస్తాం. పొద్దున సాయంత్రం వాటర్ నేను లేకుంటే మా మిస్సెస్ మా మిస్సెస్ కాస్త, ఎందుకంటే ఇప్పుడు నేను ఫ్రీ అయ్యాను, ఆఫ్టర్ రిటైర్ అయ్యాను కాబట్టి హ్యాపీగానే ఉన్నాను. ఈ తప్ప మనకి ఏం పని అయితే ఉండదు కదా, వేరే వర్క్స్ అయితే లేదు, మంచి రిలాక్సేషన్.
మంచి ఫుడ్ తిని మంచి రిలాక్సేషన్.
అందుకని ప్రతి ఒక్కరు కూడా మిద్దె పంటలు మంచి ఐడియా, గవర్నమెంట్ ఐడియా మంచిదే, సాగు చేయడం మంచిది.
మెయిన్గా ఇక్కడ vegetables అనేది మేము గ్రో చేయడానికి అని ఆలోచించి ఇక్కడ ఇది పెట్టాము. సో బేసికలీ ఇది ఒక ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మా ఇంట్లో పండించుకున్న కూరగాయలు మేము తింటున్నాం అనేది ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. బయట ఎక్కడికెళ్ళో కొనుక్కొచ్చి అందులో వాళ్ళు పెస్టిసైడ్స్ వాడి అవి ఏ రక లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యాంగోస్ కొనుక్కొచ్చుకుంటే అయితే దాన్ని క్లోరిన్ యూస్ చేసి ఎల్లో కలర్ చేస్తున్నారు అని బాగా టాక్ ఉంది. అది చేస్తున్నారా లేదా అనేది మనకు తెలియదు. అదే మన ఇంటి మీద ఇంటి ఇంట్లో పండే మ్యాంగోస్ చెట్టు మీదకి వెళ్ళి డైరెక్ట్ తెంపుకొని తినడం అనేది ఒక సాటిస్ఫాక్షన్. The main ఇదే ఒక మెయిన్ రీజన్ ఇక్కడ మేము పళ్ళు కానీ కూరగాయలు కానీ పండించుకోవడానికి. గార్డెన్ అనేది గార్డెన్ అనేది ఎందుకు అంటే ఒక గ్రీనరీ, ఇంత సరౌండింగ్ ఉన్న మొత్తం ఇళ్ళల్లో ఒక సడన్గా మీకు ఒక గ్రీనరీ కావాలి అంటే ఎంతో దూరం ఉన్న పార్క్స్కి వెళ్ళాలి. అదే ఇక్కడ ఇంట్లో ఇంట్లోనే దొరుకుతుంది మాకు. మార్నింగ్ ఒక ఫైవ్ థర్టీకి వచ్చి ప్రశాంతంగా కూర్చుని ఇట్లా ఆక్సిజన్ పీల్చుకుని ఆ ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటే ఆ ఎనర్జీ, ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది మనకి. అది అనేది మెయిన్ ఇంపార్టెంట్, అది ఒక రీజన్. సో నేను మా అమ్మ వాళ్ళకి కూడా అదే సపోర్ట్ చేస్తుంటాను, అమ్మ మీరు చేయండి, మీ తర్వాత నేను క్యారీ ఫార్వర్డ్ కూడా చేస్తాను, దీని గురించి మీరు అంతగా ఆలోచించకండి, నేను కూడా హెల్ప్ చేస్తాను మీకు అని. సో అమ్మ ఏం చేస్తుందంటే ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి కొత్త కొత్త మొక్కలు తీసుకొస్తుంది. సో సీజన్కి అయితే సీజనల్ సీజనబుల్ ఫ్లవర్స్ కానీ అయిపోగానే ఆ సీజన్కి తగినట్టు కానీ ఫ్లవరింగ్ కోసము. నెక్స్ట్ vegetables అనేది ఆల్ ఆల్మోస్ట్ ఆల్ సీజన్ ఉన్నాయి.
మెయిన్గా మల్బరీ చూసుకుంటే అయితే మల్బరీ బయట బా చాలా కాస్ట్లీ ఉంటుంది, కానీ మాకు ఇక్కడ ఇంట్లోనే దొరుకుతున్నాయి. సో డైరెక్ట్ మేము ప్లాంట్ మీదకి వెళ్ళి తెంపుకోవడం అనేది మాకు చా ఒక సాటిస్ఫాక్షన్ అది.
రసాయనాలు లేని కూరగాయలు, ఆసుపత్రి అవసరం లేని ఆరోగ్యం, పర్యావరణానికి ప్రయోజనం, ఎండాకాలంలో పట్టపగలు ఏసీ అవసరం లేని చల్లదనం, అన్నింటికీ మించి ఆత్మసంతృప్తి ఈ ఇంటి పంటల సాగు ద్వారా పొందవచ్చంటున్నారు విష్ణువందన గారు. ప్రకృతి తోడుగా జీవించే ఒక మనిషికి ఇంతకంటే ఏం కావాలి అంటున్నారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.